హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో అయితే ఈరోజు ట్విస్ట్ అండ్ టర్న్స్ అయితే అదిరిపోతాయనే చెప్పాలి. ఇంతవరకు అసలు మిథున ఎక్కడ ఉందో తెలియక దేవా పడే పాట్లు అంతా ఇంత కాదు. ఇప్పుడు పోలీస్కి వచ్చేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఒక రోజులో తనని వెతుకుతానని అయితే చెప్పాడు. కానీ ఇక్కడ చూస్తే మిథున ఆచూకీ అస్సలు కనిపించట్లేదని దేవా అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి ఒక్క ఆధారం కూడా దొరకలేదు, ఎవరు తీసుకుని వెళ్ళారా అని చెప్పేసి ఇక చాలా బాధపడుతూ దేవుడి దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. నాకు ఏదైనా దారి చూపించు దేవుడా అని చెప్పేసి దేవుడిని అడిగినప్పుడు మంచి వాళ్ళకి దేవుడు ఎప్పుడూ సహాయం చేస్తాడు కదండి. అలాగే ఈ ఇప్పుడు కూడా దేవాకి ఒక మంచి సహాయమే చేశాడని చెప్పాలి. సో గాలికి కొట్టుకొని అతను కింద పడిపోతే అక్కడ తన కాల పట్టీనైతే తీసుకుంటాడు. సో కాల పట్టీ ద్వారా తను ఇక్కడే ఉంది అంటే ఈ ఏరియాలో ఎక్కడో తను ఉంది అని చెప్పేసి తనకైతే అర్థమైపోద్ది. తనని వెతుక్కుంటూ ఇక దేవా అయితే పరుగులు తీస్తూ ఉంటాడు. ఇక మధ్యలో మిథున వచ్చేసరికి మిథున కూడా ఏంటి అసలు ఎవరు నన్ను కిడ్నాప్ చేశారు, ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవరూ కనిపించట్లేదని చెప్పేసి తను కూడా ఒక నాటకం ఆడి అక్కడ కొంతమంది రౌడీలు అయితే బయట కూర్చుని ఉంటారు. సో వాళ్ళతో చెప్తుంది, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, తలుపులు తీయండి, లేకపోతే నేను పడిపోతాను, నాకేదో అయిపోతుంది అన్నట్టుగా కొద్దిగా చెప్తూ ఉంటే వాళ్ళు వచ్చేసి లేదు మేము తలుపు తీయము, తీస్తే మాకు మా సార్ మమ్మల్ని తిడతాడు అన్నట్టుగా వాళ్ళైతే అనుకుంటూ తలుపులు తీరు. కానీ ప్లీజ్ అండి నాకు తలుపు తీయకపోతే నాకు ఏదో ఒకలాగా అయిపోతుంది అన్నట్టుగా కొద్దిగా నాటకం ఆడి పడిపోతుంది అనమాట. దీంతో రౌడీలు వచ్చేసి సరే ఏమైందో ఏంటో చూద్దామని తలుపులు తీయగానే ఇక మిథున అయితే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళని కొట్టి అక్కడి నుంచి పారిపోతుంది. సో పారిపోయి ఇంకా చే అంటే మిథున పారిపోయి దేవా దగ్గర చేరుకుంటుందా అని అనుకుంటే ఇదే పెద్ద ట్విస్ట్ అండి, చేరుకోదు. సో తను పరిగిస్తూ ఉంటుంది, ఇక్కడి నుంచి దేవా కూడా పరిగిస్తూ ఉంటాడు. కానీ వీళ్ళిద్దరు కలవక ముందే రౌడీలు వచ్చేసి మిథునాని మళ్ళీ పట్టేసుకొని సో మళ్ళీ తీసుకుని వెళ్ళి రూమ్లో అయితే బంధించేస్తారు. సో ఒక గోడకైతే తన త తన తల తగిలి మైకం వచ్చి అట్లా పడిపోతుంది. ఇక వాళ్ళంతా రౌడీలు భయపడుతుంటారు, అమ్మో సార్ కానీ చూశాడంటే మేడంకి దెబ్బ తగిలిన విషయం ఇంకా మనల్ని చంపేస్తాడరా అన్నట్టుగా వాళ్ళైతే భయపడుతూ బాధపడుతూ ఉంటారు. కానీ మిథున అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక చూడాలి ఆ సార్ ఎవరు అని మిథున ఆలోచిస్తుందా లేదంటే ఏం జరుగుతుందో చూడాలి. ఇక వచ్చేసరికి మన పోలీస్ ఆఫీసర్ యష్మి ఉంది కదా, ఇక తన సర్చి కూడా దాదాపు తను కూడా మొదలుపెట్టిందనే చెప్పాలి. ఇక మిథున యొక్క ఫోన్ని ట్రేస్ చేస్తూ ఉంటే ఈ లొకేషన్లోనే తనకు కూడా స్విచ్ ఆఫ్ అయినట్టు అనిపించిందంట. అందుకని తను కూడా అక్కడికి పోలీస్ జీప్లో వస్తూ ఉంటే ఇక దేవా కూడా అక్కడికి పరిగిస్తూ ఉంటాడు. సరే అని చెప్పేసి వీళ్ళిద్దరూ ఇక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ దేవా అని పిలిస్తే ఏంటి మేడం మీరు ఇక్కడ ఉన్నారు అని అంటే, నువ్వేంటి దేవా నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే, సో ఇప్పుడు మిథున మిథున గొలుసు నాకు దొరికింది మేడం ఈ యొక్క చివర్లోనే, రోడ్డు చివర్లో, కాబట్టి ఈ ఏరియాలో ఎతుకుతున్నానని దేవా చెప్తాడు. ఇక మీరేంటి మేడం ఇక్కడ ఉన్నారు అని అంటే, నాకు కూడా మిథున యొక్క ఫోన్ లాస్ట్ ఎక్కడ సిగ్నల్స్ చూపించిందంటే ఈ ఏరియాలోనే చూపించింది అని చెప్పేసి ఇక మన యష్మి అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్గా అయితే చెప్తూ ఉంటుంది. సో ఇక వీళ్ళిద్దరూ మాటలు అయితే జరుగుతుంటాయి. ఏంటి మేడం నాకేం అర్థం కావట్లేదు, ఎవరు కిడ్నాప్ చేసుంటారు, నాకేమీ అర్థం కావట్లేదు అంటే ఇక మూడు పాయింట్లు ఉన్నాయి దేవా. సో డబ్బు కోసం ఎవరైనా కిడ్నాప్ చేసుంటే ఈ పాటికి నీకు ఫోన్ వచ్చి డబ్బు కావాలని అడుగుండేవాళ్ళు. సో డబ్బుల కోసం కాదు. ఇక నీ వల్ల ఎవరైనా రౌడీలు అట్లాంటి వాళ్ళు ఏదన్నా చేసుంటే కోపానికి తనని ఈ పాటికి చంపేసుండేవాళ్ళు. అది కూడా చేయలేదంటే ఇక్కడ ఎవరో బలమైన వాళ్ళు, సో తనని ఏదో మోటివ్ కోసం మాత్రమే తనని ఇష్టపడే వాళ్ళు ఒక మోటివ్తోనే తనని కిడ్నాప్ చేసినట్టు అర్థమైపోతుంది అని చెప్పేసి యష్మి చెప్తూ ఉంటుంది. ఇక దేవ ఆలోచిస్తుంటాడు, ఎవరు ఇట్లా చేసింది, ఏంటి ఆ మోటివ్ అని చెప్పేసి చాలా ఆలోచిస్తూ ఉంటాడనమాట. వీళ్ళిద్దరి మధ్య ఇట్లా కాన్వర్జేషన్ జరుగుతుంటే ఏది ఏమైనా కానీ నేను మాత్రం ఇంకొక వన్ అవర్లో అయితే పట్టుకుంటాను వాణ్ణి అని చెప్పేసి యష్మి చెప్తూ ఉంటుంది. ఇక దేవా కూడా నేను కూడా ఖచ్చితంగా సర్చ్ చేస్తాను మేడం అని చెప్పేసి దేవా కూడా చెప్తుంటాడు. దీనికి మధ్యలో వచ్చేసి అర్జున్ పరిగిస్తూ ఉంటే, అదే దేవా పరిగిస్తూ ఉంటే ఆతిథ్య అయితే మధ్యలో తనకి కనపడతాడు. దేవా వెంటనే అడుగుతాడు, ఏంటి ఆతిథ్య నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు ఈ ఏరియాలో అంటే, ఆ నేను నీకోసమే వచ్చాను అని చెప్పి చెప్తాడనమాట. ఏంటి నా కోసం నువ్వు రావడం ఏంటి అంటే, ఆ నాకు అన్ని విషయాలు తెలిసినే, మిథున నువ్వే కదా చంపేశావు, నువ్వే కిడ్నాప్ చేసావని చెప్పి చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఎవరికి దొరకకుండా తను ఏమీ చేయలేదు అన్నట్టుగా నిరూపించడానికి అంతా నిందనంట దేవా మీదే వేస్తూ ఉంటే ఇక దేవాకు చాలా కోపం వస్తుంది. ఆదిత్య నువ్వు ఇలా మాట్లాడద్దు, నేనేం చేయలేదు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. కానీ లేదు నువ్వే చేసావు, తన మీద బలవంతంగా తాళి కట్టి తన జీవితాన్ని నాశనం చేసింది నువ్వే కాబట్టి నువ్వే ఇదంతా చేసావని దేవానైతే ఆదిత్య చెప్తూ ఉంటే ఇక ఆ దేవా చెప్తాడు, ఎవడు కిడ్నాప్ చేశాడో వాడు కానీ దొరికితే ఎందుకు పెట్టుకున్నానా దేవాతో అనేటట్టుగా నేను చేస్తాను, ఒక రెండు మూడు గంటల్లో నేను కనిపెట్టేస్తాను అని చెప్పేసి చాలా గట్టి వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. సో ఇదంతా జరుగుతూ ఉంటే ఇక ఇంటికి వచ్చేసి దేవా మీద లేనిపోని చాడీలన్నీ వాళ్ళ అక్క అలాగే ఆతిథ్య చెప్తూ ఉంటే అందరూ చాలా బాధపడుతుంటారు. అంటే మిథునని ఏదో చంపేస్తారు, ఎవరైనా రౌడీలు తీసుకోబోయి ఉంటారు కదా అని చెప్పి అందరినీ భయపెట్టేస్తూ కలిసి ఉన్న వాళ్ళ కుటుంబానికి మధ్యలో చిచ్చు పెట్టేదానికి తయారవుతూ ఉన్నాడు ఆదిత్య. ఇప్పుడు చూడాలి ఏం జరగబోతుంది, ఎలా కనిపెడతాడా అనేది దేవా చూడాలి.